వంద ఎకరాల భూమిలో పద్దెనిమిది రకాల గడ్డి పెంచుతున్నటువంటి ఒక గడ్డి అభివృద్ధి అదేవిధంగా పరిశోధన కేంద్రంలో మనం ఉన్నాం. లోపలికి వెళ్దాం. ఏ ఏ రకాల గడ్డి మొక్కలు ఇక్కడ పెంచుతున్నారు, గడ్డి విత్తనాలు ఎన్ని రకాల కేటగిరీలు వీళ్ళ దగ్గర ఉన్నాయి, ఏ ఏ గడ్డి పశువులకు కానీ మేకలకు గొర్రె పొట్టేలకు ఏ విధంగా ఉపయోగపడుతుందనే పూర్తి స్థాయి సమాచారం ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది ఫోర్ జీ బుల్లెట్ నేపియర్, హీరామనీనా, ఇది గరుడ నేపియర్ గ్రాస్ అని, మెక్సికన్ నేపియర్ గ్రాస్, ఇది రెడ్ నేపియర్ గ్రాస్, ఇది స్మార్ట్ నేపియర్ అంటారా, ఇది సూపర్ నేపియర్ గడ్డి, తైవాన్ జాయింట్ కింగ్.
ఫోర్ G అవును,
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. మనం Good And Green Agro Farms ఉన్నాము. గడ్డి విత్తనాల మీద అనేక రకాల పరిశోధనలు అదేవిధంగా అభివృద్ధి చేస్తున్న సంస్థ ఇది. కరీంనగర్ జిల్లా జమ్మికుంట, అదేవిధంగా Medak జిల్లాలోని Tupran లో గడ్డి పెంచుతున్నారు. మొత్తం పద్దెనిమిది రకాల గడ్డి పెంచుతున్నామని చెప్పారు. మనతో పాటు Good and Green Agro Farms సంస్థ నిర్వాహకులు ఒకరైనటువంటి బూర్ల రమేష్ గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఫామ్ వచ్చేసి Medak జిల్లా Tupran బైపాస్లో ఉంది. మొత్తం ఇక్కడ దాదాపుగా వంద ఎకరాల్లో పద్దెనిమిది రకాల గడ్డి విత్తనాలు పెంచుతున్నామని చెప్పారు. అసలు ఏ ఏ రకాల గడ్డి విత్తనాలు ఎన్ని కేటగిరీల్లో వారి దగ్గర అందుబాటులో ఉన్నాయి, పశువుల్ని కానీ మేకలను కానీ ఆ పొట్టేలను కానీ ఇతర జీవాలను ఏవైనా పెంచుకునే వాళ్ళకు ఈ రకమైన గడ్డిలోంచి ఏదేది ఎవరికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, వాటిలో ఉండే ప్రోటీన్ శాతం ఎంత ఉంటుంది, వీటిని ఏ విధంగా నాటుకోవాల్సి ఉంటుంది, ఎన్నాళ్లకు దిగుబడి వస్తుంది, ఒక ఎకరం నుంచి ఎన్ని టన్నుల గడ్డి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనే పూర్తి స్థాయి సమాచారం మనం రమేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ Good and Green Agro Farms అనే సంస్థ ద్వారా గడ్డి విత్తనాలు పెంచడం కానీ అభివృద్ధి చేయడం కానీ చేస్తున్నారు?
మేము గడ్డి విత్తనాలు అనేది గత ఎనిమిది సంవత్సరాలుగా చేస్తున్నాము.
ఎనిమిది సంవత్సరాలుగా,
మాకు పాడి పరిశ్రమలో ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది ఉంది
ముప్పై సంవత్సరాల అనుభవం. ఎక్కడెక్కడ ఇప్పుడు మనం ఉన్నది Medak జిల్లా Tupran బైపాస్లో ఉన్నాం మనం.
Medak జిల్లా Tupran లో ఉన్నాం మనం, బైపాస్లో ఉన్నాం.
ఇది మొత్తం ఎన్ని ఎకరాల ఫామ్? ఇది వంద ఎకరాల ఫామ్.
ఇది వంద ఎకరాల ఫామ్ అండి మొత్తం.
వంద ఎకరాల ఫామ్లో గడ్డి ఇక్కడ విత్తనాలు పెంచుతున్నారు.
గడ్డి విత్తనాలు పెంచుతున్నాం.
ఆహా, ఎన్ని రకాల గడ్డి విత్తనాలు ఉన్నాయి మొత్తము?
మా దగ్గర మొత్తం పద్దెనిమిది రకాల గడ్డి విత్తనాలు.
పద్దెనిమిది రకాలు. ఇక్కడే కాకుండా ఇంకా జమ్మికుంటలో కూడా ఉంది అని అన్నారు.
అవునండి, జమ్మికుంట ఉంది, అక్కడ జమ్మికుంట కూడా ఉంది, అక్కడ కూడా పెంచుతున్నాం.
అక్కడ కూడా అక్కడ కూడా గడ్డి పెంచుతారా? ఇక్కడ పద్దెనిమిది రకాల గడ్డి.
పద్దెనిమిది రకాలు పెంచుతున్నాం.
ఓకే, ఒక్కొక్క గడ్డి దగ్గరికి వెళ్ళి ఆ గడ్డి స్పెషాలిటీ ఏంటిది చెప్తారా?
అది ఒక్కో దగ్గర మనం చూపెడదాం, చెప్తాం.
వెళ్దామా? అంటే ఇప్పుడు ఇది నిన్న మొన్న వేసుకున్నట్టున్నారు కదా, కొద్ది రోజులు కొద్ది రోజులు అవి ఇది వేసుకొని ఇది ఆ వెనకాల ఇంకా చాలా రకాలు ఉన్నట్టున్నాయి.
ఇది మొన్న కొద్ది రోజులు, దాదాపు ఒక పదిహేను రోజులు అవుతుంది చేసుకోండి. చాలా ఉన్నాయి అక్కడ. అది ఫోర్ జీ, ఇది red Napier.
Red Napier. So అయితే గడ్డి మొత్తం పద్దెనిమిది రకాలు ఉన్నాయని చెప్పినారు కదా, అందులో స్పెషల్గా ఓన్లీ గడ్డి జాతి మాత్రమే తీసుకున్నప్పుడు ఎన్ని రకాలు ఉంటాయి మీ దగ్గర?
ఓన్లీ మన గడ్డి జాతి అంటే మన ఫోర్ జీ బుల్లెట్ ఉంది, స్మార్ట్ నేపియర్ ఉంది, రెడ్ నేపియర్ ఉంది, హీరామణి, మెక్సికన్ నేపియర్ ఉంది, గరుడ నేపియర్ ఉంది, ఇంకా ఉన్నాయి
మొత్తం గడ్డి జాతులనే చాలా రకాలు ఉన్నాయి, తొమ్మిది పది రకాలు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
చాలా ఉన్నాయి, పది రకాలు ఉంటాయి.
ఇవి కాకుండా ఇంకేముంటాయి మరి?
ఇక మనకు చెట్టు జాతి వచ్చేసి మునగ ఉన్నది, అవిస, సుబాబులు, పప్పు జాతికి సంబంధించి హెడ్జూసన్, లూసన్, అదే స్టా స్టైల్ హెమటా, స్టైలస్ క్యాబ్రియా ఇవి ఉన్నాయి మన దగ్గర.
ఆహాహా.
పప్పు జాతి
అంటే గడ్డి జాతి ఉంటుంది, గడ్డి జాతితో పాటు పప్పు జాతి నుంచి గడ్డికి వాడుకునేవి కూడా ఉంటాయి, పశుగ్రాసంగా వాడుకునేవి.
పప్పు జాతి ఉంది, పప్పు కట్ చెట్టు వాడుకుంటుంటాయి
తర్వాత చెట్ల రకాలు కూడా ఉంటాయి, మునగ కానీ ఇట్లాంటివి, అవిసెలు, సుబాబులు, అంటే అవి కూడా పశుగ్రాసంగా వాడుకుంటారు.
వాడుకున్నాయి మునగ, అవిస, సుబాబులు ఇవి ఉన్నాయి. పశుగ్రాసం వాడుకోవచ్చు.
సో అట్లా అవన్నీ ఉన్నాయి. ఒక్కొక్క దాని దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి చూపిద్దామా మనం?
ఓకే అండి.
ఓకే రండి. గడ్డి పెంచి ఇంత ఎత్తు పెరిగిన తర్వాత ఇవి ఇప్పుడు కట్ చేస్తున్నారా ఇక్కడ?
కడిసినామండి,
అంటే కావాలన్న వాళ్ళకు ఈ ఈ స్టెమ్స్ కనుపులు కట్ చేసి పంపిస్తారు.
ఇగో ఇట్లా కడిసినాము. స్టెమ్స్ కావాలన్న వాళ్ళకి ఇది ఆర్డర్ ఉన్నది, ఇప్పుడు కడిసి పంపిస్తున్నాం.
ఆహా, ఇవి వేరే వాళ్ళకు ఆర్డర్ కోసం ఇట్లా పంపిస్తున్నారు.
పంపిస్తున్నాం.
సో ఇట్లా ఎట్లా ఎట్లా కట్ చేస్తారు ఇవి కట్ చేసేటప్పుడు?
ఇట్లా రెండు కటింగ్, రెండు స్టెమ్లకు ఒకటి ఇట్లా
ఆహా, రెండు రెండు కనుపులు వచ్చేలాగా.
కనుపులు వచ్చాయి. ఇట్లా పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు, ఒకటి పెట్టుకోవచ్చు, ఒకటి పెట్టినా వస్తుంది.
అంటే ఒకటి కూడా పెట్టుకుంటారా కొంతమంది? ఒకటి పెట్టినా వస్తుంది, కానీ ఎందుకైనా మంచిదని సేఫ్ సైడ్లో రెండు వచ్చేలాగా, ఈ రెండు భూమిలోకి పోయేలాగా నాటుకోవాలా?
రెండు నాటుకోవాలి, కట్టి ఇక్కడ వరకు నాటుకోవాలి,
ఆహాహా. ఇట్లా నిలు నిలువుగా పెట్టేసేసుకుంటే సరిపోతుంది.
నీళ్ళు నాటుకోవాలి, సరిపోతుంది. కొంచెం క్రాస్ పెట్టుకున్నా కూడా పర్లేదు,
కొంచెం క్రాస్ పెట్టుకున్నా కూడా పర్లేదు.
పర్లేదు.
ఓకే, సో ఇట్లా ఇవన్నీ ఈ బ్యాగులన్నీ ఇవేనా?
ఇవేనండి బ్యాగులు ఇవే.
ఆహాహా. ఇప్పుడు ఇది ఇదేంటిది? ఇది ఈ గడ్డ కట్ చేస్తే ఫోర్ జీ బుల్లెట్ నేపియరా?
ఇది ఫోర్ జీ బుల్లెట్ పేరు.
ఇప్పుడు కట్ చేసేది కావాలన్న వాళ్ళకి ఎక్కడికెక్కడికి ఎట్లా పంపిస్తారు ఇవన్నీ?
ఇవన్నీ కావాలన్న వాళ్ళకు మన ఆర్టీసీ కార్గో ద్వారా, ఇంకోటి మన నవత క్రాంతి అలా ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం.
ఆహాహా. ఎట్లా పెట్టుకుంటారు? ఒక ఎకరానికి ఎంత పెట్టుకుంటారు ఇవి?
ఒక ఎకరానికి పదివేల స్టెమ్స్ పెట్టుకుంటండి. అదే
పదివేల స్టెమ్స్ అంటే రెండు అడుగుల దూరం పెట్టుకుంటారా?
రెండు నెలల దూరం పెట్టుకోవాలి.
ఆహాహా. రెండు అడుగుల దూరానికి ఒక్కొక్కటి ఇట్లా ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ కట్ చేసినాయి కదా,
ఇట్లా ఇదిగో ఇంట్లో అక్కడ ఇవన్నీ ఇవన్నీ కట్టినాయి. ఇట్లా రెండు ఫీట్లు, ఇట్లా రెండు ఫీట్లు ఉండాలి.
ఇవన్నీ ఇక్కడికి వెళ్ళి ఇవేనా? అంటే ఎన్నాళ్ళు పెరిగిన తర్వాత మీరు ఇట్లా కట్ చేయడానికి అంటే నాటుకోవడానికి అనుకూలంగా ఉంటాయి?
ఇవన్నీ ఇవే. మేము నాటుకోవడం కంటే మేము పది నెలలు పది నెలల దాకా పెంచి పెంచేస్తుంటాం. ఎందుకంటే ఇది ఫౌండేషన్ సీడ్ కాబట్టి ఇంత హైట్ ఉన్నది, ఇంత క్వాలిటీ ఉంటుంది.
ఆహాహా.
మేము ఫౌండేషన్ సీడ్ నుంచే కడిసి పంపిస్తున్నాడు. బయట ఏంటంటే మా దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు కడిస్తారు, కానీ అది అంత రాదు, ఇంత క్వాలిటీగా ఇంత హైట్ రాదు.
ఆహా, అంటే ఇది ఇది పెట్టుకున్న వాళ్ళు కూడా కట్ చేసి ఇస్తారు, కానీ ఇంత క్వాలిటీగా రావు.
ఇస్తున్నారు, క్వాలిటీగా రాదు.
ఓకే, సో దీన్ని మీరు ఒక ఎనిమిది నెలల నుంచి ఆ పైన పెరిగినాక కట్ చేయాలి.
పది నెలల నుంచి పెంచి అమ్ముదా కడిసాం, కట్ చేయాలి.
మామూలుగా రైతు అయితే పెంచుకున్నాక ఎన్ని రోజులకు కట్ చేసుకొని మేతగా వేసుకోవచ్చు?
దీని మేత కంటే పది ఫస్ట్ డెబ్బై వేలు కట్టేసుకోవాలి. సరే, ఇంకో రెండు రెండో కటింగ్ ఫార్టీ డేస్
ఇట్లా మీరు ఇవన్నీ ఈ బ్యాగులలో నింపి కట్ చేసి పంపిస్తుంటారు.
నింపి పంపిస్తూ ఉంటాం.
ఇది ఫోర్ జీ బుల్లెట్ నేపియరా?
ఫోర్ జీ బుల్లెట్ అనేది
ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ అంటే అసలు ఇది ఎంత వస్తుంది దిగుబడి జనరల్గా?
ఇది జనరల్గా మూడు వందల టన్నులు టన్నులు వస్తాయి సంవత్సరం, మూడు టన్నులు వస్తాయి.
మూడు వందల టన్నులు వస్తుంది ఒక సంవత్సరానికి. మూడు వందల టన్నులు. అంటే ఈ ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ అనేది ఎప్పటి నుంచి ఉన్నది మార్కెట్లో?
మార్కెట్లో ఇప్పుడు మేము ఫస్ట్ టైం తీసుకొచ్చాం, ఏపీ తెలంగాణ ఫస్ట్ టైం మేము వేసుకొచ్చాం, తీసుకొచ్చాం
మీరే తీసుకొచ్చారా? అంటే ఏది గుడ్ అండ్ గ్రీన్ ఫార్మ్స్ నుంచి మీరు మీరు తీసుకొచ్చింది?
మేము వేసుకొచ్చాం. మేము వేసుకొచ్చి ఇట్లా మూడు సంవత్సరాలు అది, అంతకుముందు లేదు, మూడు సంవత్సరాల నుంచి లేదు, అప్పటి ముందు లేదు.
అంతకుముందు లేదు, మూడు సంవత్సరాలకు ముందు. ఆహాహా. ఓకే, సో ఇది ఇది రెండు రెండు అడుగుల దూరం వేసుకుంటారా జనరల్గా ఎవరైనా?
రెండు రెండు అంతే, రెండు ఫీట్లు పదివేలు కనపడతాయి.
ఎకరానికి ఒక పదివేల కనుపులు పడతాయి.
ఓకే, ఎట్లా పడుతుంది కనుపు ధరలు? అంటే ఇప్పుడు స్టెమ్స్ ఇవి ఉన్నాయి కదా మీ దగ్గర.
వన్ రూపీ స్టెమ్స్, డబుల్ స్టెమ్ అయితే వన్ రూపీ, వన్ రూపీ రెండు స్టెమ్ వస్తుంది.
ఆహా, డబుల్ స్టెమ్ అయితే ఒక్క రూపాయి, రెండు స్టెమ్ములు వచ్చేది. సో అట్లా ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళదా మళ్ళీ మనదా? అది వాళ్ళది.
ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఉంటుంది ఛార్జ్, అక్కడ పంపిస్తాం మేము.
ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపిస్తారా? ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలకు పంపిస్తారు మీరు జనరల్గా?
మేము జనరల్ మన ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా, మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడికైనా పంపిస్తాం మేము. ఏపీ ఏపీ తెలంగాణ, మన ఇండియా ఆల్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం.
ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడికైనా పంపిస్తారు.
పంపిస్తామండి.
ఓకే, సో ఇది four G bullet Napier.
Four GB ఉంటుంది ఉన్నాయి ఉన్నాయండి, అక్కడే ఉందామండి.
ఇంకా చాలా వెరైటీలు ఉన్నట్టున్నాయి కదా మీ దగ్గర, పోదామా అక్కడికి కూడా?
హీరామణిది, హీరామణి
హీరామణి చూడ్డానికి ఫోర్ జీ బుల్లెట్ కానీ హీరామణి కానీ రెండు ఒకే విధంగా కనబడుతున్నాయి కదా.
ఒకే విధంగా ఉంటాయి కానీ దీని ఆకు వచ్చి వెడల్పు ఉంటుంది. ఇది నాటు రకం గడ్డి ఉంటుంది.
ఆహాహా, ఆకు వెడల్పు ఉంటుంది.
ఇది నాటు రకం ఉంటుంది దీన్ని, నాటు రకం, దేశీ రకం ఇది.
నాటు రకం అంటారా? ఓకే, అవేమో హైబ్రిడ్ ఫోర్ జీ బుల్లెట్ అనేది.
ఇది హైబ్రిడ్ అది. ఇదేమో నాటు రకం, ఇది మన దేశీ రకం. దీన్ని కూడా ఫస్ట్ చాలా ఇష్టంగా ఉంటాయి. దీనికి ఏదైనా కొంచెం లైట్గా ముళ్ళు ఉంటుంది ఆకు మీద, ఆకు కొంచెం లైట్గా ముళ్ళు ఉంటుంది.
ముళ్ళు ఉంటుంది ఆకుల మీద.
ఇది ఆకు వెడల్పు ఉంటుంది. ఇది ఒక్కసారి నాటుకుంటే ఇరవై ముప్పై సంవత్సరాలకు ఉంటుంది
అదే ఆకు వెడల్పు ఇరవై ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది.
వరకు ఉంటుంది.
ఓకే, మామూలుగా ఫోర్ జీ బుల్లెట్ అయితే
ఫోర్ జీ బుల్లెట్ అయితే ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది.
ఎనిమిది సంవత్సరాలు. అంటే కట్ చేస్తుండాలి, నీళ్ళు పెట్టుకొని మళ్ళీ వేసుకుంటూ ఉండాలి.
ఇక్కడ అలా వస్తుంటాయి.
ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ వస్తుంది ఇది?
ఇది సేమ్ డెబ్బైలోకి వస్తాయి,
డెబ్బై రోజులు పెట్టుకున్నాక డెబ్బై రోజులకు వచ్చేస్తుంది ఫస్ట్ కటింగ్.
డెబ్బైలో కటింగ్ వస్తాయి ఫస్ట్ కటింగ్.
తర్వాత forty days ఏ వెరైటీ అయినా దాదాపు.
తర్వాత forty days సేమ్ ఏవేడు అంతే. ఒక సూపర్ నేపియర్ మాత్రం ఎనభై రోజులకు వస్తాయి ఫస్ట్ కటింగ్, సెకండ్ కటింగ్ యాభై రోజులు అట్లా పడుతుంది, యాభై అరవై రోజులు పడతాయి. ఇది ఒకటి. మిగతా అన్ని నేపియర్లు సేమ్ వస్తాయి, డెబ్బైకి వస్తాయి, డెబ్బైకి వస్తాయి, కటింగ్ వస్తాయి,
డెబ్బై రోజులకే నాటుకున్నాక డెబ్బై రోజులకు ఫస్ట్ కటింగ్ వస్తుంది. తర్వాత ఇక ప్రతి నలభై రోజులకు ఒకసారి కటింగ్ వస్తూనే ఉంటుంది ఇక.
కటింగ్ వస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి.
దీనికి ఏంటిది ఇది ప్రత్యేకతలు ఏముంటాయి హిరామణి అనగానే?
ఇప్పుడు ఇది ఏంటంటే మన దేశ రకం గడ్డి, నాటు రకం. ఇప్పుడు మన హైబ్రిడ్ వద్దాం అనుకున్న వాళ్ళకు ఇది వాడుకోవచ్చు. ఇది మన నాటు గడ్డి వద్దు అనుకో, మధ్య మన దేశ గడ్డి కావాలంటే ఇది వాడుకోవాలి, ఇది వాడుకోవచ్చు.
ఆహాహా, హైబ్రిడ్ గడ్డి వద్దు మాకు, దేశవాళీ రకాలే కావాలి, ఇది అట్లాంటి వాళ్ళు ఇది వాడుకుంటారు. హైబ్రిడ్ వద్దు అని అనుకున్న వాళ్ళు.
హైబ్రిడ్ వద్దు అనుకున్న వాళ్ళు
ఆహాహా, ఓకే. సో హైబ్రిడ్లు కావాలి మాకు, అధిక పాల దిగుబడులు కావాలి, కమర్షియల్ వేల చేస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఏమో హైబ్రిడ్ వెరైటీలే వాడుకుంటుంటారు.
అది వాడుతున్నారు, అది వాడుతున్నారు వాడుతున్నారు.
ఓకే, ఇట్లా ఇప్పటికీ మన దగ్గర ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి కదా, అక్కడ కూడా వెళ్దాం.
ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి.
ఇది ఎంత హైట్ పెరుగుతుంది? ఇట్లా చాలా హైట్ ఉందిగా, పద్నాలుగు పద్నాలుగు పదిహేను ఫీట్ల హైట్.
ఇది పద్నాలుగు ఫీట్ల హైట్ వస్తుంది, పద్నాలుగు పదిహేను ఫీట్ల ఫీట్ల హైట్ వస్తుంది.
ఫోర్ జీ బుల్లెట్ కానీ ఏవైనా అంతే వస్తాయి, దాదాపు చాలా హైట్లు వస్తాయి.
ఇది ఇవన్నీ వస్తాయి, చాలా హైట్ వస్తుంది అన్ని.
ఓకే ఓకే, వెళ్దానండి వేరే దగ్గరికి వెళ్ళి ఇంకోటి కూడా చూద్దాం. ఇది గరుడ నేపియర్ గ్రాస్ అండి ఇది.
అవును, గౌడ అనే పేరు వస్తుంది.
ఆహా, ఇప్పుడు ఈ గరుడ నేపియర్ అనేది ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు మీరు?
ఇది ఫస్ట్ మనం కొత్త తీసుకొచ్చామండి, సంవత్సరం తీసుకొచ్చి పెంచుతాం.
సంవత్సరం నుంచి మీరు పెంచుతున్నారు. ఓకే, అంటే ఇది ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు వేసుకోవాల్సి ఉంటుంది?
ఒక ఎకరానికి ఎనిమిది వేల మొక్కలు వేసుకోవాలి.
మొక్కలు అంటే అంట్లు ఇట్లా అంట్లు తీసుకుపోయి మొక్కలు కట్ చేసుకొని స్టెమ్స్ నాటుకోవడమే కదా, విత్తనం వెరైటీ కాదు.
అక్కడ ఉండే నాటుకోవడమే, విత్తనం పెట్టి కాదు.
ఆహాహా, ఓకే. ఎన్ని ఎన్ని వేసుకోవాలి ఒక ఎకరానికి?
ఎనిమిది వేల స్టెమ్స్ పడుతుంది.
ఎనిమిది వేల స్టెమ్స్.
ఎనిమిది వేల స్టెమ్స్ పెట్టుకోవాలి.
ఆహాహా, పెట్టుకున్నాక ఎన్ని రోజులకు కటింగ్కి వస్తుంది?
ఫస్ట్ కటింగ్ డెబ్బైలోకి వస్తుంది, సెకండ్ కటింగ్ ఫార్టీ డేస్కి వస్తుంది.
ఆహా,
ప్రతి నలభైలో కటింగ్ వస్తూ ఉంటుంది.
ఫస్ట్ డెబ్బై రోజులకు పెట్టుకుని నాటుకున్నాక వచ్చేస్తుంది.
కోసుకోవాలి,
తర్వాత ప్రతి నలభై రోజులకు ఒక కటింగ్ వస్తుంది.
కటింగ్ వస్తాను.
ఓకే, ఒక ఎకరం నుంచి ఒక్కసారికి ఎంత కటింగ్ వస్తుండొచ్చు అంటే సుమారుగా
సుమారుగా మనకు మూడు వందల నుంచి నాలుగు వందల టన్ను వస్తుంది.
మూడు వందల నుంచి నాలుగు వందల టన్నులు. ఎన్ని గేదెలు ఎన్ని ఆవులు ఉన్న వాళ్ళు ఎంత ఎకరంలో గడ్డిని పెంచుకుంటే బాగుంటుంది సుమారుగా?
ఇప్పుడు సుమారుగా అంటే మనకు ఒక పది పశువులు పెంచుకున్నాకు వాళ్ళు ఒక ఎకరం వేసుకోవాలి.
ఒక ఎకరం ఏదైనా ఒక గడ్డి.
ఒక ఎకరం ఈ నేపియాలో ఒక ఎకరం వేసుకొని మనము ఇంకొకటి పప్పు జాతి ఒక పావు ఎకరం కానీ అర ఎకరం కానీ అసలు ఇప్పుడు లేదు మాకు ఒకటే ఎకరం ఉందంటే ఒక ఎకరంలో కూడా వేసుకోవచ్చు.
ఆహా, ఇది ఒక కొంత భాగంలో, ఎక్కువ భాగంలో నేపియర్ లాంటివి ఏదైనా వేసుకోవాలి.
నేపేరు వేసుకొని ఆ పప్పు జాతి కూడా వేసుకోవచ్చు. కొంత భాగంలో నేపేరు వేసుకోవాలి, ఎక్కువ నేపేరు వేసుకోవాలి, తక్కువ పప్పు జాతి వేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఈ గరుడ నేపియర్ తీసుకున్నాం అనుకోండి, అంటే దీన్ని వేసుకోవడం వల్ల ఆవులు లేదా గేదెలు పెంచుతున్న వాళ్ళకు ఏం ప్రయోజనాలు ఉంటాయి గతంలో ఉన్న నేపియర్తో పోల్చుకున్నప్పుడు?
ఇప్పుడు మనం గతంలో ఉన్న నేపేరు కన్నా ఇప్పుడు గతంలో మనకు ఫోర్ జీ బుల్లెట్ ఉన్నది, four G bullet, దానికన్నా ఇప్పుడు గరుడ నేపేరు కొత్తగా ఉన్నది.
Four G bullet Napier
ఇది ఏంటంటే దీనిలో ప్రోటీన్ పర్సెంట్ నైన్ పర్సెంట్ ఉంటుంది, ninety percent ఉంటుంది.
nine percent above. దీనివల్ల ప్రత్యేకమైన ఉపయోగాలు ఏమున్నాయి అంటారు?
ఇప్పుడు దీనివల్ల ప్రత్యేక ఉపయోగం ఏంటంటే మనకు దీనిలో డ్రై మ్యాటర్ వచ్చేసి థర్టీ పర్సెంట్ ఉంటుంది, థర్టీ పర్సెంట్ వేరే వేరే తక్కువ ఉంటుంది.
థర్టీ పర్సెంట్. వేరే వాటిలలో తక్కువ ఉంటుంది, దీంట్లో ఎక్కువ ఉంటుంది డ్రై మ్యాటర్. అంటే డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటే మంచిదా?
డ్రై డ్రై matter డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటే మంచిది, పశువులకు అరుగుదల కానీ వాటికి బలం మంచిగా ఉంటుంది.
ఆహా, వాటర్ పర్సంటేజ్ తక్కువ ఉండి డ్రై మ్యాటర్ అంటే ఓకే ఓకే.
తక్కువ ఉండి ఈ డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటే వాటి పశువులకు అరుగుదల మంచిగా ఉంటుంది,
సో అట్లా దీంట్లో dry matter thirty percentage ఉంటుంది.
thirty percent ఉంటుంది,
ఓకే, దీంట్లో ప్రోటీన్ కూడా తొమ్మిది శాతం కంటే ఎక్కువ ఉంటుంది అని అంటున్నారు.
ఎక్కువ ఉంటుందండి.
ఇంకేమైనా అదనపు బెనిఫిట్స్ ఉన్నాయా? ఇప్పుడు ఏదో బయోగ్యాస్లు అవి ఇవి అని అంటున్నారు కదా.
దీన్ని పెట్టుకోవచ్చు, బయోగ్యాస్ పెట్టుకోవచ్చు. దీన్ని సిఎన్జి వాళ్ళకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. దీనిలో మిథేన్ ఎక్కువ ఉంటుంది, మిథేన్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీనిలో వాడు కూడా వాడుకోవచ్చు.
ఆహా, మీథేన్ పర్సంటేజ్ ఉంటుంది. ఓకే, సో ఇట్లా ఆవులకు గేదెలకు
ఆవులకు, గేదెలకు, పశువులకు అని మన ఇప్పుడు మేకలు కానీ గొర్రెల ఫామ్ కానీ ఇప్పుడు సిఎన్జి వాళ్ళకు కానీ మంచిగా ఉపయోగపడుతుంది.
సో ఇది ఒకటి గరుడ నేపియర్ అనేది ఎనిమిది వేల స్టెమ్స్ వేసుకోవాలి ఎకరానికి.
గరుడ పేరండి. ఇక్కడ ఇది వచ్చేసి రెండున్నర ఫీట్ అండి.
ఎంతెంత దూరం తీసుకొని వేసుకుంటారు? రెండున్నర ఫీట్లు.
ఇట్లా రెండున్నర ఫీట్లు, ఇట్లా రెండున్నర ఫీట్లు వేసుకోవాలి.
ఓహో, ఆహా, జిగ్ జాగ్లో వేసుకున్నట్టున్నారు. ఎన్ని వస్తాయి ఒకటే అంటే ఒక మొలక నాటుకుంటే ఎన్ని వస్తాయి జనరల్గా?
చూడండి ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు మొలక నాటుకుంటే మనకు వంద పిలకలు వస్తుంది, యాభై నుంచి వంద ఇవన్నీ పిలకలు అండి.
ఆహాహా, ఇవన్నీ అవేనా పిలకలు?
చూడండి ఇది మేము నాటింది ఒకటే కనపండి, ఒకటే కనపం.
ఓకే, ఒక్కొక్క దానికి చుట్టూ ఇట్లా వస్తున్నాయి. ఒకటి ఒక కనుపు,
చూడండి ఇప్పుడు ఇది కూడా ఒకటే కనపడం, ఇదంతా ఒకటే కనుపు నాటింది, ఇదంతా వస్తుంది కనప.
ఒక కనుపు నాటుకుంటే ఇట్లా నాటుకుంటే ఇట్లా వేడలు చుట్టూ వస్తున్నాయి, ఒక పది పన్నెండు వరకు కనబడుతుంది దాంట్లో ఒక దాంట్లో తీసుకుంటే అట్లా.
ఈ ఫస్ట్ కటింగ్, మళ్ళీ కటింగ్ అయిన కొద్దిగా పిలకలు ఎక్కువ వస్తుంటాయి వస్తుంటాయి
ఆహా, కటింగ్ చేస్తుంటే మళ్ళీ వస్తుంటాయి. కటింగ్ చేసినాక ప్రతి నలభై రోజులకు మళ్ళీ మళ్ళీ కటింగ్ చేసుకోవచ్చు.
పిలకలు. పిలకలు అనేవి పెరుగుతూ ఉంటాయి, ఈ గడ్డి కూడా గ్రోతింగ్ ఫాస్ట్ ఉంటుంది.
దీన్ని ఎదగాలంటే మరి వీళ్ళు ఎరువులు ఏమైనా వేసుకోవాల్సి ఉంటుందా? పశువుల పేడ అలాంటి వాటితో సరిపోతుందా?
వేసుకోవచ్చు, పశువుల పేడ వేసుకోవచ్చు, పశువుల పేడ వేసుకుంటే బాగుంటుంది. మనం ఎరువు కూడా మనము కావాల్సిన కూడా వేసుకోవచ్చు, రసాయనం కూడా వాడుకోవచ్చు.
కావాలా అంటే వాళ్ళు ఏ విధంగా పెంచుకుంటారు అనేది వాళ్ళ తీరు.
వాళ్ళ తిరుగా
అంటే పూర్తి ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతుల్లో పెంచుతూ పశువుల పేడతోటి పెంచుకోవచ్చు.
పశువు ఇప్పుడు మేము కూడా పూర్తిగా ఇప్పుడు ఆర్గానిక్ పద్ధతి పెంచామండి ఇదంతా అంతా ఏమేమి
ఇది అంతా ఏమంటే ఎరువు ఏమయ్యారా? ఆహా, ఇప్పుడు ఇది ఇది కటింగ్ స్టేజ్కి వచ్చిందా? ఇంకా కొద్ది రోజులు పడుతుందా ఇప్పుడు ఇది?
అది ఇది కటింగ్ స్టార్ట్ వచ్చింది ఇక. ఇది cutting stage.
Okay okay. So ఇంకొక దాని దగ్గరికి వెళ్దామా మనం?
అవునా
ఇప్పుడు ఇది మనం చూస్తున్నది మెక్సికన్ నేపియరా?
మెక్సికన్ అయిపోయింది గ్రాస్, ఇది మెక్సికన్ అయిపోయింది
ఇది మెక్సికన్ నేపియర్. ఆహా, మెక్సికన్ నేపియర్ గ్రాస్. ఇంతకుముందు చూసింది గరుడ నేపియర్ గ్రాస్.
గరుడ అయిపోయింది గ్రాస్.
దా ఇదేంటి, ఇదెంత దూరం పెట్టుకోవాలి, ఎంత దిగుబడి వస్తుండొచ్చు?
ఇది దిగి ఇది దూరం వచ్చేసి రెండు ఫీట్లు పెట్టుకోవాలి. ఇది దిగుబడి వచ్చేసి మూడు వందల టన్ను క్రాస్ అవుతుంది, టన్ను క్రాస్ అవుతుంది ఎకరానికి.
మూడు వందల టన్నులు ఎకరానికి. నల్ ప్రతి నలభై రోజుల కటింగ్ ఇది కూడా.
కటింగ్ వస్తుంది సేమ్.
ఆహా, పెట్టుకున్నాక ఎన్ని రోజులకు వస్తుంది కోతకు? ఫస్ట్ కోతకు డెబ్బై రోజులకు.
ఫస్ట్ కోతకు డెబ్బైలోకి వస్తుంది, సెకండ్ కోట కటింగ్ మాత్రం ఫైవ్ డేస్.
దీంట్లో ప్రోటీన్ పర్సెంటేజ్ ఎంత ఉంటుంది?
దీంట్లో ప్రోటీన్ పర్సెంటేజ్ నైన్ ఎయిట్ పర్సెంట్ ఉంటుందండి, ఎయిట్ పర్సెంట్ ఉంటుంది.
ఎయిట్ పర్సెంటేజ్.
దీనిలో డ్రై మ్యాటర్ వచ్చేసి ఇరవై తొమ్మిది శాతం ఉంటుంది.
ఇరవై ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ఇరవై తొమ్మిది శాతం డ్రై మ్యాటర్ ఉంటుంది, ప్రోటీన్ ఎయిట్ పర్సెంటేజ్ ఉంటుంది.
డ్రై మ్యాటర్ ఉంటుంది.
ఎకరానికి మూడు వందల టన్నుల వరకు దిగుబడి వస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు ఈ కంకులు కనబడుతున్నాయి ఏంటి ఇవన్నిటికి దీంట్లో మాత్రమే ఉంటాయా?
ఇవి కంకులు అనేది మన ప్రతి నేపేరు ఉంటుంది. కంకులు అనేది ప్రతి నే దీంట్లో ప్రతి ఒక్కరు ఉంటుంది.
ప్రతి నేపియర్ నేపియర్ గ్రాస్ అనేది దేంట్లో ప్రతి దానికి
అది ఓన్లీ చలికాలం మాత్రమే కంకులు వస్తాయి. ఇట్లా ఈ కనుపులు కనబడతాయి.
చలికాలం మాత్రమే ఈ కంకులు కనబడతాయి.
తర్వాత మనకు వర్షాకాలం కానీ ఎండాకాలం మాత్రం కనిపించేవి. ఓన్లీ చలికాలం మాత్రమే కనుపులు వస్తాయి.
ఓకే.
ప్రతి నేపేరుకి వస్తుంది. సూపర్ నేపేరు కానీ ఫోర్ జీ కానీ మిక్స్ కానీ ప్రతి ఒక్క నేపేరుకి వస్తుంది కనుపులు అండి.
ఇప్పుడు ఈ ఈ వీటి స్టెమ్స్ సైజు దీని ఇంతకుముందు చూపించిన గరుడ నేపియర్కు దీనికి ఏం తేడా ఉంటుంది? స్టెమ్ సైజు ఇది ఏమైనా సన్నగా ఉంటుందా? అది లడ్డుగా అనిపించింది కదా.
అది కొంచెం సన్నం వస్తుంది, దానికన్నా బాగుంటుంది.
ఇప్పుడు ఫోర్ జీకి వీటికి సైజులో తేడాలు ఉంటాయా?
ఆ తేడా ఉంటాయండి. ఫోర్ జీకి ఏమో కొంచెం సన్నం ఉంటుంది, ఇది దానికన్నా కొంచెం ఎక్కువ ఉంటాడు కొంచెం. చాలా వస్తాయి, ఉంటాయి, అవునా ఉంటాయి.
ఫోర్ జీ కన్నా ఇది ఈ సన్నం ఉంటుంది, దీని మీద కొంచెం అవి లావు ఉంటాయి. ఇప్పుడు ఈ రకరకాల వెరైటీలు కనపడుతున్నాయి కదా, ఈ మెక్సికన్ నేపియర్ కానీ ఇంతకుముందు మనం చూసిన గరుడ నేపియర్ గ్రాస్ కానీ ఎక్కడ కూడా గతంలో కనపడలేదు.
గౌడ నేపేరు కానీ కనపడలేదు.
అంటే ఇవి ప్రత్యేకమైనవి ఎక్కడ మీరు డెవలప్ చేసారు ఎట్లా?
ఇది ఫస్ట్ మేమే వేసుకొచ్చాం. ఇది ఈ మెక్సికన్ ఇంపోర్ట్ మేమే ఇంపోర్ట్ చేసినాం.
ఇంపోర్టెడా?
ఇది మన గరుడ కానీ మెక్సికన్ నేపర్ కానీ మేమే ఇంపోర్ట్ చేసినాం. ఇది మా గుడ్ అండ్ గ్రీన్ ఫామ్లో మేము రీఛార్జ్ చేసుకొని చేసుకున్నామండి. ఇది దీన్ని శాస్త్రీయ పద్ధతిలో పెంచి దీన్ని డెవలప్ చేసి మేము ఇస్తున్నాం.
ట్రేడ్ మార్క్ కూడా వేసుకున్నారు టీఎం అని అంటే.
ట్రేడ్ మార్క్ టీఎం అని మీ ట్రేడ్ మార్క్ మేము వేసుకున్నాం. ఇది ఎవరి మాది చూసి కాపీ కొడతారు కానీ అది అట్లా చూసి ఇప్పుడు మేము మెక్సికన్ నేపర్ అని ఫోర్ జీ చూసి మెక్సికన్ నేపేస్తారు, మెక్సికన్ చూసి గరుడ నేపేస్తారు. అట్లా తీసుకుని అయితే మాత్రం మోసపోతారు. మేము ఏంటంటే మా గుడ్ అండ్ గ్రీన్ వాళ్ళు శాస్త్రీయ పద్ధతిలో దీన్ని డెవలప్ చేసి ఇస్తున్నామండి. మా దగ్గర వేసుకున్న ఫౌండేషన్ సీడ్ మాత్రమే మంచిగా ఉంటుంది.
ఆహా, మీరు ఫౌండేషన్ సీడ్ వేసుకున్నారు, దీని నుంచి కట్ చేసిన స్టెమ్స్ నాటుకుంటేనే దీనికి రావాల్సిన క్వాలిటీస్ తోటి దిగుబడి వస్తుంది.
ఇట్లా పడుతుంది, ఇది పడుతుంది.
ఇది కాకుండా ఇదే పేరు చెప్పి వేరే వాళ్ళు ఎవరైనా ఇవ్వకుండా మీరు ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారా?
ట్రేడ్ మార్క్ వేసుకున్నాం, చేయించుకున్నామండి.
ఆహా, ఓకే, ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఒరిజినల్ మీ దగ్గర మాత్రమే దొరుకుతుంది.
మా దగ్గర దొరుకుతుంది
ఎవరైనా ఈ పేరు చెప్పిస్తే మాత్రం అది ఒరిజినల్ అయితే కాదు.
కాదు.
సో మీరు ఇట్లా ఇది మెక్సికన్ నేపియరు, ఇంతకు ముందు చూపించింది గరుడ నేపియరు.
ఇది మెక్సికన్ గరుడ నేపేరు
ఓకే, ఇంకా ఇవి కాకుండా నేపియర్లు ఇంకా అనేక రకాలుగా ఉంటాయి.
అనేక రకాలు అండి, చూపిద్దాం.
ఇది ఎంతెంత దూరం పెట్టుకోవాల్సి ఉంటుందండి జనరల్గా?
ఇది రెండు ఫీట్లు అండి, రెండు ఫీట్లు పెట్టుకోవాలి.
రెండు ఫీట్లకు ఒక కనుపు పెట్టుకుంటే వచ్చేస్తుంది.
ఒక కనుపు పెట్టుకోవాలి, సరిపోతుంది. ఎటు చూసినా మనకు రెండు ఫీట్లు ఉంటాయి.
ఓకే,
ఇట్లా అడ్డం కానీ పొడవు కానీ రెండు ఫీట్లు పెట్టుకోవాలి
రెండు రెండు ఫీట్ల దూరంలో ఇవి పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
సో దీనికి ఎంత పడుతుంది? ఒక ఎకరానికి ఎన్ని స్టెమ్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది?
ఇది ఎకరానికి ఎనిమిది స్టెమ్స్ పడుతుంది, ఎనిమిది వేలు పెట్టుకోవచ్చు.
ఎనిమిది వేల స్టెమ్స్. ఎనిమిది వేల స్టెమ్స్ పెట్టుకునేందుకు ఇది కూడా సరిపోతుంది.
పెట్టుకో.
ఇప్పుడు ఈ మెక్సికన్ నేపియర్ గ్రాస్ వల్ల పశువులు పెంచుకుంటున్న, ఆవులు గేదెలు పెంచుకుంటున్న రైతులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ఉపయోగాలు ఏముంటాయి?
ఇప్పుడు ఈ మెక్సికన్ వల్ల ఏంటంటే హై ప్రోటీన్ ఉంటుంది, ఇలా ఎనిమిది శాతం ఉంటుంది ప్రోటీన్ ఉంటుంది.
ఎనిమిది శాతం ప్రోటీన్ ఉంటుందని చెప్పారు. దానివల్ల ఏం ఉపయోగము?
ఇంకొకటి వచ్చి పాల దిగుబడి పెరుగుతుంది,
పాల దిగుబడి పెరుగుతుంది, ఎక్కువ ఎక్కువ పాలు ఇస్తాయి.
వెన్న శాతం కూడా వెన్న శాతం కూడా వస్తుంది, శాతం కూడా వస్తుంది.
ఆహా, వచ్చే పాలలో వెన్న శాతం ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ,
ఇంకొకటి మనకి ఏంటంటే దీనిలో dry matter twenty nine percent ఉంటుంది, డ్రై మ్యాటర్ ఉంటుంది.
ఇరవై తొమ్మిది శాతం డ్రై మ్యాటర్.
ఇది ఏంటంటే ఇది లేటుగా ముదురుతుంది, ఈ స్టెమ్ అనేది లేటుగా ముదురుతుంది, ముదరదు.
అంత తొందరగా ముదరదు. మనం ఒకవేళ కటింగ్ నలభై రోజులకు చేసుకోకపోయినా కొంచెం డిలే చేసినా కూడా ముదరకుండా ఉంటుంది.
అక్కడ చూసుకున్నా లేట్ చేసుకున్నా ముదర ఉంటుంది. దీని మళ్ళీ ముళ్ళు ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా ఉంటుంది, ముళ్ళు ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లేటుగా ముదురుతుంది, ఇబ్బంది అవుతుంది.
ముళ్ళు ముళ్ళు ఉండదా? ఆహాహా, ముళ్ళు ఉంటే కొంచెం తినడానికి ఇబ్బంది అవుతుందా?
ఇది ముళ్ళు అనేది ఉంటుంది, స్మూత్ ఉంటుంది, స్వీట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు దీన్ని లేటుగా ముదరడం వల్ల కూడా దీన్ని తింటాయి కొంచెం. ఇప్పుడు మనం అంతకుముందు గత సంవత్సరం స్వీట్ కన్నా ఇది మంచిగా ముదురుతుంది, ముదిరినా కూడా తింటాడు దీన్ని.
ఆహాహా, ఓకే. నెక్స్ట్ ఇంకొక దగ్గరికి వెళ్దామా మనం?
ఒకదాన్ని
ఇప్పుడు ఇది red Napier grass, Australian red Napier అంటారు.
అవును, Australian red Napier grass అండి, grass.
ఆహాహా, ఓకే. ఇప్పుడు ఇది ఎంతెంత దూరం పెట్టుకోవాలి పెట్టుకుంటే?
ఇది రెండున్నర ఫీట్ పెట్టుకోండి,
రెండున్నర అంటే ఒక ఎకరానికి ఎకరానికి ఎనిమిది వేల స్టెమ్స్ పెట్టుకుంటారు.
ఎనిమిది స్టెమ్స్ పడతాయి, ఎనిమిది వేల స్టెమ్స్ పడతాయి,
ఏదైనా రెండున్నర అడుగుల దూరం ఉంటేనేమో ఎనిమిది వేల స్టెమ్స్, ఒకవేళ దగ్గర దగ్గర పెట్టుకోవాలి రెండు అడుగులు పెట్టుకోవాలి పదివేల స్టెమ్స్ పడతాయి.
ఎనిమిది వేల స్టెమ్స్ పెట్టుకోవాలి. అంటే పదివేలు స్టెమ్స్ పడతాయి.
ఓకే. సో దీ ఇది ఎంత హైట్ పెరుగుతుంది జనరల్గా? ఇప్పుడు ఈ కటింగ్ స్టేజ్కి వచ్చినట్టేనా?
ఇది ఇది కటింగ్ స్టేజ్కి వచ్చినట్టు. ఇది దాదాపు పద్నాలుగు ఫీట్ల హైట్ వస్తుంది, ఫీట్ల హైట్ వస్తుంది,
పద్నాలుగు ఫీట్ల హైట్. ఇప్పుడైతే ఒక ఏడు ఎనిమిది పై కొంచెం బాగా పెరిగినైతే పది ఫీట్ల హైట్ వచ్చినట్టు, ఇంకా పెరుగుతుంది.
ఏడు పది ఫీట్ల హైట్ వస్తుంది, ఇంకా పెరుగుతుంది.
సో ఇట్లా ఇది పెట్టుకుంటే ఇది ఎంత వస్తుంది అండి ఒక ఎకరానికి? ఎంత కెపా టన్నేజ్లో?
ఇది ఎకరానికి ఒక రెండు రెండు వందల నుంచి రెండు వందల యాభై టన్నులు వస్తుంది,
రెండు వందల నుంచి రెండు వందల యాభై టన్నులు. ఆహా, ఇది తక్కువ వస్తుంది కొంచెం.
తక్కువ వస్తుంది. దీనిలో ఇంకోటి ఏంటంటే దీనిలో ఆ ముళ్ళు మాత్రం ఉంటాయి, ఆకు ఆకు ముళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి.
ముళ్ళు ఉంటుంది అంటే, ఆహాహా, ముళ్ళు ఉంటుంది అంటే తినలేవా ఇష్టంగా తొందరగా?
ఇట్లా తొందర తినలేవండి, ఇష్టంగా తినలేవు.
దీంట్లో ఉండే ప్రత్యేకతలు ఏంటి మరి?
దీనిలో దీనిలో డ్రై మ్యాట్ ఉంటుంది, ఇది స్వీట్ ఉంటుంది, స్వీట్ ఉంటుంది, ముళ్ళు వస్తాయి, అంత ఈజీగా తినలేవు, తక్కువ వస్తాయి.
స్వీట్ ఉంటుంది కాకపోతే ముళ్ళు వస్తుంది కాబట్టి అంత ఈజీగా తినలేవు, దిగుబడి కూడా తక్కువ వస్తుంది. Australian red Napier.
Australian red అంటారు,
ఇప్పుడు బ్లాక్ నేపియర్ అని కూడా అంటుంటారు కదా, దీన్నే రెడ్ నేపియర్నే బ్లాక్ నేపియర్ అంటారా?
ఇది బ్లాక్ నేపియర్ అంటారు, కొందరు బ్లాక్ అంటారు, అసలు రెడ్ నేపియర్ ఇది చూడడానికి రెడ్ కానీ దీని అంటే బ్లాక్ నేపియర్ కొత్తగా అంటారు, సో బ్లాక్ అనిపిస్తాయి,
అదే లాంగ్ నుంచి చూసినప్పుడు మొత్తంలో చూసినప్పుడు నలుపు రంగులో కనపడుతుంది. ఓకే, సో దీన్నే రెడ్ నేపియర్ అంటారు, దీన్నే బ్లాక్ నేపియర్ అనే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది.
బ్లాక్ నేపియర్ అంటారు అంటారు
సో దీన్ని కూడా తీసుకొని పెట్టుకోవచ్చు, స్టెమ్స్ కట్ చేసుకొని ఇది కూడా.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు
ఆహా, ఏ నేపియర్ అనేది ఏదైనా స్టెమ్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి.
స్టెమ్స్ కట్ పెట్టుకోండి.
Okay okay. ఇది కూడా మెక్సికన్ నేపియర్ గ్రాస్ ఇది.
మెక్సికన్ నేపియర్ అంటారు, మెక్సికన్ మెక్సికన్ నేపియర్ అది ఫార్మర్ కట్టేసుకున్న స్టేజ్, అది కట్టేసుకున్న స్టేజ్ అది అట్లా వయసు అది డెబ్బై రోజులు.
అంటే ఇంతకుముందు మనం చూసింది మెక్సికన్ నేపియర్ గ్రాసే, అదేమో చిన్న హైట్ ఉంది. ఆహా, రైతు కట్ చేసుకోవాల్సి అంటే డెబ్బై రోజుల వయసా అది? డెబ్బై రోజులు అవుతుంది నాటి. ఇప్పుడు ఇది ఇంత హైట్ వస్తుందా? ఇది చాలా హైట్ ఉంది కదా,
ఇది అంటే తాడ మన పదహారు ఫీట్ హైట్ ఉంటుంది, పద్దెనిమిది ఫీట్ ఉంటుంది, చాలా హైట్ ఉంటుంది.
పదహారు పద్దెనిమిది పద్దెనిమిది ఫీట్లు ఎక్కడ చాలా హైట్ కనిపిస్తుంది. అంటే ఇది ఇప్పుడు మీరు కటింగ్ చేయడానికి, స్టెమ్స్ కటింగ్ చేయడానికి
మేము అక్కడ స్టెమ్స్ కడతాం, మన ఫౌండేషన్ సీడ్ కాబట్టి ఇటు ఉంటుంది హైట్, సీడ్ కోసం ఇంత హైట్ ఉంటుంది,
ఫౌండేషన్ స్టీడ్ కాబట్టి ఈ హైట్ వస్తుంది. అది ఇటు ఇటు అందుకని ఉంటుందా ఇరుగుతుందా?
ఉంటా ఉంటాయి. చూడండి
ఇంత హైట్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇప్పుడు
మనం ఇంత హైట్ ఉన్నా కూడా చూడండి ఎంత పచ్చగా ఉన్న గ్రీన్ ఉంటుంది.
ఆహా, ఈ ఆకు లోపల మీరు ఈ స్టెమ్ అంటున్నారా?
అంటే ఇంత హైట్ ఉన్నా కూడా ముదరలేదు, ముదరదు, పచ్చగా ఉన్నది ఇంత గ్రీన్ మంచిగా.
ముదరదు. అవును అవును. సో
అదే మన ఫోర్ జీ కానీ సూపర్ కానీ తొందర మురుతాయి, మురుతుంది లేతే ఉంటుంది.
తొందర ఇది లేటుగా ముదురుతుంది, లేతగా ఉంటుంది గడ్డి.
ఇంత హైట్ ఉన్నా కూడా లేటుగా మురుతుంది. పశువులు చాలా మెక్సికన్ పేరు, మెక్సికన్ పేరు రెండు సేమ్ అది.
సో ఇది కూడా మెక్సికన్ నేపియర్. అక్కడ చూసింది ఇంతకుముందు అక్కడ చూసింది ఇది రెండు ఒకటే. కాకపోతే ఇంత ఫౌండేషన్ సీడ్ వేసుకుంటే ఇంత హైట్ వస్తుంది.
కాబట్టి ఇంత హైట్ వస్తుంది. మా దగ్గర ఫౌండేషన్ కాబట్టి ఇంత హైట్ వస్తుంది, మా దగ్గర తీసుకున్న వాళ్ళకి ఇంత హైట్ వస్తుంది, ఇంత క్వాలిటీ ఉంటుంది.
ఆహాహా. కాకపోతే ఫార్మర్ కట్ చేసుకునేది మాత్రం ఇంత హైట్ అవసరం లేదు,
ఇంత హైట్ అవసరం లేదు, ఈ హైట్ చిన్న ఇంత సరిపోతుంది. ఐదు ఫీట్లు కట్టేసుకోవాలి, డెబ్బై ఇంత హైట్ వస్తాయి,
తక్కువ హైట్లో ఉన్నప్పుడు తీసుకోవాలి. కాకపోతే ఇది మాత్రం ఇంత హైట్ వస్తుంది. మిగిలినవి అయితే పద్నాలుగు ఫీట్లు అట్లా వస్తాయి.
పద్నాలుగు ఫీట్లు పది ఫీట్లు అట్లా వస్తాయి.
ఓకే ఓకే. సో ఇంకా చాలా ఉన్నాయి కదా వెరైటీలు ఇంకా ముందు.
ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి, చూద్దాం ఇప్పుడు.
Okay right.
ఇది స్మార్ట్ నేపియర్ అంటారా?
స్మార్ట్ నిపర్ అండి.
అంటే ఇవి మిగతా అన్ని పెరిగినంత హైట్ పెరిగినట్టుంది.
హైట్ పెరగదు, ఇంతే హైట్ ఉంటుంది, ఈ హైట్ ఉంటుంది మ్యాక్సిమం హైట్ ఇంతే ఇక.
ఆహా, ఇది మ్యాక్సిమం హైట్ ఇక. ఓకే ఓకే ఇది ఎంత వస్తుంది ఒక ఎకరానికి సంవత్సరంలో మొత్తం ఎన్ని టన్నులు వస్తుంది?
ఇది డెబ్బై టన్నులు వస్తుంది, డెబ్బై డెబ్బై టన్నుల వరకు వస్తాయి, డెబ్బై సెవెన్ వస్తాయి, వచ్చి ఉన్నాయి, డెబ్బై టన్నులు వస్తాయి.
డెబ్బై టన్నుల వరకు. మిగిలిన ఏమో మూడు వందలు, రెండు వందల యాభై, నాలుగు వందల టన్నుల వరకు వచ్చేవి కూడా ఉన్నాయి మీ దగ్గర. ఇది మాత్రం డెబ్బై టన్నులే. ఎంతెంత దూరం పెట్టుకోవాలి ఇవి?
ఇది మూడు ఫీట్లు, త్రీ బై త్రీ, ఇటు ఇటు చూసిన మూడు ఫీట్లు, ఇటు చూసిన మూడు ఫీట్లు ఉండాలి. అరవై మొక్కలు పడతాయి, స్టెమ్స్ పెట్టుకోవాలి.
ఆరు వేల స్టెమ్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది హైట్ తక్కువ ఉండడం వల్ల ఏంటిది ప్రయోజనం ఏముంటుంది?
ఇది హైట్ తక్కువ ఉండడం ఏంటంటే మన మేకల ఫామ్ వల్ల కానీ డైరీ ఫామ్ వల్ల కానీ చాపింగ్ అవసరం లేకుండా వేసుకోవడానికి. ఇది
ఆహా, ముక్కలు కట్ చేసి చాప్ చాప్ కట్టర్లో పెట్టాల్సిన అవసరం లేదు.
చాపింగ్ అవసరం లేదు ఇక, అవసరం లేదు ఇక, డైరెక్ట్గా వేసుకోవచ్చు.
చాప్ కట్టర్ లేని వాళ్ళు కూడా డైరెక్ట్గా మేత వేసుకోవచ్చు.
మేకలకైతే మేక ఫామ్ వాళ్ళ మేక వాళ్ళకి ఏంటంటే మేకల ఫామ్ వాళ్ళకైతే డైరెక్ట్ వేసుకోండి ఇక, దీనికి చాపింగ్ అవసరం లేదు ఇక,
డైరెక్ట్ వేసుడే. ఆహాహా, ఓకే. చాప్ కట్టర్ తోటి అవసరం లేకుండా వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
అవసరం లేకుండా అనుకుని ఉంటుంది.
ఓకే, ఇది ప్రధానంగా తక్కువ హైట్ పెరిగే దానివల్ల అది
తక్కువ హైట్ ఉంటాయి, తక్కువ హైటు, కాండం తక్కువ, ఆకు ఉంటుంది,
కాండం తక్కువ ఉండి ఆకు ఎక్కువ ఉంటుంది.
ఆగుంటుంది. ఇంక మనం ఏందా ఇది మనము సీడ్ కోసం ఇంత హైట్ పెంచుతున్నాం.
సో ఇది మీరు పెట్టడే ఇంకెక్కువ హైటు, ఇంత హైట్ వేరు కదా.
ఎక్కువ హైటు పెరగదు,
జనరల్గా మేత చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇంకా తక్కువ హైట్లోనే కట్ చేస్తారు.
తక్కువ హైట్లో వేసుకోవాలి, తక్కువ హైట్లో కూడా వేసుకోవాలి.
ఓకే ఓకే సో ఇది స్మార్ట్ నేపియర్.
స్మార్ట్ పెరిగి ఇంకా ఉన్నాయండి, చూపెడదాం.
ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయి, పోదాం. ఇది సూపర్ నేపియర్ గడ్డ.
సూపర్ అండి,
ఆహా, సూపర్ నేపియర్ అనేది చాలామంది చాలా
చాలామంది వేసి ఇది ఇది అందరికీ వేసిన గడ్డి. ఇది ఇది ఎకరానికి రెండు వందల టన్నులు వస్తుంది, రెండు వందల టన్నులు వస్తాయి, వస్తాయి.
ఎకరానికి సంవత్సరంలో రెండు వందల టన్నుల దిగుబడి వస్తుంది. ఎంతెంత దూరం పెట్టుకుంటారు? ఇదైతే రెండు ఫీట్లు, రెండు ఫీట్లు అంటే ఒక పదివేల స్టెమ్స్ పడతాయి.
రెండు ఫీట్లు, రెండు ఫీట్లు పెట్టుకోవాలి. ఎకరానికి పదివేలు పడతాయి.
పదివేల స్టెమ్స్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఎన్ని రోజులకు దిగుబడి వస్తుంది? ఫస్ట్ తొలి కోత
ఫస్ట్ తొలి కోత ఎనభైలోకి వస్తాయి.
ఎనభై రోజులకు వస్తుంది. తర్వాత ప్రతి కటింగ్ యాభై రోజులు.
ప్రతి కటింగ్ యాభై
మిగిలినవన్నీ ఏమో డెబ్బై రోజులకు ఫస్ట్ కటింగ్ వస్తుంది, ప్రతి నలభై రోజులకు కటింగ్ వస్తుంది.
డెబ్బైలోకి వస్తాయి ఫస్ట్ కటింగ్ కటింగ్ వస్తాయి.
ఇది మాత్రం కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది.
ఇది ఎక్కువ వేసుకుంటాయి, టైం తీసుకుంటాయి.
ఇప్పుడు దీని మీద దిగుబడి ఎక్కువ వచ్చే గడ్డి వెరైటీలు చాలా వస్తున్నట్టున్నాయి.
చాలా ఉన్నాయి. అయితే దిగుబడి దిగుబడి ఎక్కువ వెరైటీలు ఉన్నాయి కాబట్టి చాలామంది రైతులు వాటికే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు, వాటికే మొగ్గు చూపుతున్నారు.
ఆహా, కొత్తగా వచ్చిన వెరైటీలకు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు సూపర్ నేపియర్ అనేది కూడా ఉన్నది, అందుబాటులో ఉన్నది, కానీ దీనికంటే కూడా ఎక్కువ కొత్త వెరైటీలు రావడం వల్ల అటువైపు ఎక్కువ వెళ్తున్నారు.
ఉన్నది అందుబాటులో ఉన్నది ఎక్కువ వెరైటీ అటు వెళ్తున్నారు.
ఓకే, ఇంకా ఇవి కాకుండా ఇంకేమున్నాయి?
ఇంకా మన దగ్గర ఉన్నాయి చాలా వెరైటీలు ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాం.
వెళ్దాం.
ఇది తైవాన్ జాయింట్ కింగ్, అంటే ఇది కూడా ఒక రకమైన Napier grass, Taiwan giant king అనేది.
తమిళ Napier వస్తుంది,
ఓకే, సో ఇది కూడా సేమ్ నేపియర్ గ్రాస్, హైట్ కూడా చాలా పెరుగుతున్నట్టుంది, పద్నాలుగు పదిహేను అడుగుల ఎత్తు.
సేమ్ సేమ్ హైట్ హైట్ వస్తుంది, సేమ్ మన పద్నాలుగు పద్నాలుగు పదిహేను ఫీట్లు హైట్ వస్తాయి.
ఏమంటే ఆల్రెడీ మనం కిందికి ఒక మూడు అడుగులు ఉంది, మనం పైన నిలబడ్డాం,
మూడు లోతుంది ఇంకా అది.
పైకి ఉంది మళ్ళీ అక్కడ దాకా. ఇది ఇది ఎన్ని రోజులకు ఫస్ట్ కటింగ్ వస్తుంది?
ఇది ఫస్ట్ కటింగ్ డెబ్బైలోకి వస్తుంది, సెకండ్ Cutting forty days.
డెబ్బై రోజులకు.
ఇంకోటి ఏంటంటే పాత వెరైటీ కన్నా దీనిలో డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటుంది, కొత్త దానికన్నా తక్కువ ఉంటుంది.
దీని ట్వంటీ four G కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఏది super Napier, four G కొంచెం డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటుంది.
ఈ Mexican twenty percent twenty percent.
ఎంత ఉంటుంది ఇందులో? Twenty percentage. ఇంతకుముందు మీరు చెప్పినారు మెక్సికన్ నేపియరు, గరుడ నేపియరు, వాటిలోనే దాదాపు ట్వంటీ నైన్ థర్టీ పర్సెంట్ ఉన్నాయి.
ఆ మెక్సికన్ మెక్సికన్ గరుడ నేపియర్ వాళ్ళకి వాటికన్నా తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఇది తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది.
ఇందులో డ్రై మ్యాటర్ తక్కువ ఉంటుంది. మళ్ళీ ఇది ఇంకా దేనికైనా ఇంకా దీనికి అనుకూలతలు ఏముంటాయి ప్రత్యేకంగా?
ఇప్పుడు నేను అనుకుంటుంది అనేది వర్షాకాలం కొంచెం నీళ్ళు జాలు ఎక్కువ ఉన్నా కూడా తట్టుకుంటుంది ఈ నేపియర్.
ఆహా, నీళ్లు నిల్వ ఉండే భూములలో కూడా మిగిలినవి అయితే కొంచెం అంటే నీ తట్టుకోలేవు.
నీళ్ళు ఉన్నా కూడా తట్టుకుంటుంది, తట్టుకుంటుంది. తక్కువ కొంచెం తట్టుకో తట్టుకోలేవు, ఇది తట్టుకుంటుంది,
నీళ్ళు కొంచెం ఆగినా కూడా తట్టుకోగలిగే ఎంత ఉంటుంది.
తట్టుకుంటుంది.
ఇదే కదా ఇప్పుడు ఇది అదంతా.
ఇది అదే అంత అదే.
ఎంత వస్తుంది ఎకరానికి ఇది?
ఇది ఎకరానికి మూడు టన్నులు వస్తాయి
మూడు వందల టన్నులు సంవత్సరంలో.
సంవత్సరంలో.
ఒక డెబ్బై రోజులు first cutting,
First cutting, second cutting forty days
forty days అంటే ఏడు ఎనిమిది కటింగ్లు అట్లా సుమా సుమారుగా వస్తుంది.
అట్లా వస్తూ ఉంటుంది.
ఓకే, ఇది Taiwan giant king.
Taiwan జనకి
Okay, ఇట్లా ఇది ఒక వెరైటీ.
ఇది ఒక వెరైటీ.
సార్ రైట్ రండి. మొత్తం వంద ఎకరాలలో గడ్డి పెంచుతున్నారా?
గడ్డి రకాల గడ్డి వేస్తున్నాం.
పద్దెనిమిది రకాల గడ్డి,
మాకు ప్రజెంట్ అయితే నలభై ఎకరాలు ఉన్నది, ఇంకా చేస్తున్నాం, ఇంకా ఇంకా పెంచు పెంచుకుని పోతున్నాం.
నలభై, ఇంకా పెంచుకుంటూ పోతున్నారు. మొత్తము రెయిన్ గన్నులు పెట్టుకున్నారు ఎందుకు?
వాటికి వాటరు స్టోరేజ్ లేకు
వాటర్ నేల మీద ఇయ్యరా?
నెల మీద ఓన్లీ రెండు గంటలే.
రెయిన్ గన్లే అంటే ఎందుకని పైనుంచి ఇయ్యడం ఈజీ అవుతుందనా?
పైనుంచి ఏంటంటే మనకు వాటి నేపేరుకి ఏంటంటే పైన చేస్తే వర్షం పడితే ఎంత చెట్లు మంచిగా ఉంటాయో అట్లా వర్షం పడదు, గాలిలో మనం వర్షం పడుతుంటావు అట్లా అట్లా మంచిగా ఉంటాయని రెండు గంటలు పైన ఇచ్చినామంటాం, పైన ఇచ్చినాం,
రెయిన్ గన్నులు పైన ఇచ్చారు. ఓకే, రెయిన్ గన్నులతోటి వాటర్ ఇస్తుంటారు.
వాటర్ ఇస్తున్నాం,
సో ఇట్లా గడ్డి అన్నీ కూడా అన్ని రకాల, ఇప్పటికి మనం ఒక ఎనిమిది రకాల పైన చూసినాం.
పైన.
ఇంకేమేమి ఉంటాయి ఇవి కాకుండా?
ఇంకా మన దగ్గర ఇవి కాకుండా ఇంకా ఇది ఫోర్ జీ బుల్లెట్ అండి, ఇది కూడా ఫోర్ జీనే, ఇది కూడా ఫోర్ జీనే.
ఇక్కడ కూడా ఏదో ఉన్నదిగా. ఆహా, ఇది కూడా ఫోర్ జీనేనా? ఆహాహా, అక్కడికి కాదండి. ఇవి ఇప్పుడు మనం ఫోర్ జీ ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒక ఒక దగ్గర చూసినాం.
చూసినాం, ఇప్పుడు మనం చూసినాం చూడండి ఇంత హైట్గా ఉన్నది, ఇంత హైట్గా ఉన్నా ఇంత గ్రీన్గా ఉన్నది చూడండి, ఇంత హైట్ ఇంత ఇంత గ్రీన్గా ఉన్నది,
ఇంత హైట్ పెరిగినా కూడా అదే అదే పచ్చదనం ఎక్కువ ఉన్నది.
పచ్చని ఎక్కువ ఉన్నది. ఇది ఒకటి మెత్తగా ఉంటుంది, ఆకు కోసుకోబడి ఉంటుంది.
ఇది ఫోర్ జీ బుల్లెటా? ఇది కూడా
ఇది ఫోర్ జీ బుల్లెట్, ఇది కూడా ఫోర్ జీ బుల్లెట్, ఇంత హైట్ ఉన్నది, చాలా హైట్ ఉన్నది, ఇంకా పైకి ఉన్నది.
ఓకే. ఓ చాలా హైట్, అంటే పదిహేడు పద్దెనిమిది అడుగుల హైట్. మనం ఎట్లా కిందికి ఉన్నాం అయినా కూడా ఇంకా పైకి ఉన్నది.
పౌర్ణ సీడ్ కాబట్టి ఇంత హైట్ ఉంటుంది కాబట్టి
సో ఇట్లా ఆహాహా, ఫౌండేషన్ సీడ్ కాబట్టి. ఇప్పుడు ఫోర్ జీ బుల్లెట్ చూసినాం, సూపర్ నేపియర్ చూసినాం, హిరామణి చూసినాము, రెడ్ నేపియర్ చూసినాము, మెక్సికన్ సూపర్ నేపియర్ చూసినాము, ఆ తర్వాత గరుడ నేపియర్ చూసినాము, న్యూట్రాసూటికా నేపియర్ అని కూడా ఉంటుందా?
చూసినాం. ఎడ్ల పేరు న్యూట్రాస్ న్యూట్రాసిటిక్ అనే పేరు ఉన్నది, వెళ్ళలేదు, అది దూరం ఉన్నది.
దాని దగ్గరికి మనం వెళ్ళనట్టున్నాం. ఓకే, ఇంకా స్మార్ట్ నేపియర్ చూసినాము. ఇట్లా ఒక ఎనిమిది తొమ్మిది రకాల గడ్డి చూసినాం మనం.
రకాల గడ్డి జాతులు ఉన్నాయి. ఇంకొకటి మన దగ్గర పప్పు జాతి కూడా ఉన్నాయి, పప్పు జాతి ఉన్నాయి.
పప్పు జాతి,
అవి మన ఎడ్ జ్యూస్ ఉంది, లూసను సను లూసను స్టైలో, మన మునగ, అవిస, సుబాబులు, అవి చెట్లు వస్తాయి.
హెర్జులూసర్ను, ల్యూసర్ను, స్టైలు, అవిస అంటే అవేం చెట్లలాగా పెద్దగా వస్తాయి, సుబాబులు. ఆహాహా, ఇవేమో అవేమో విత్తనాలు ఇస్తారు కావాలన్న వాళ్ళకు, ఇవేమో కనుపులు స్టెమ్స్ ఇస్తారు.
విత్తనం ఇస్తాం, కలను ఇవేమో స్టెమ్స్ ఇస్తాం, కలుపులు ఇస్తాం,
ఓకే, సో ఇట్లా ఎక్కడి నుంచి కావాలన్నా వాళ్ళకు పంపిస్తారు.
పంపిస్తామండి.
మామూలుగా విత్తనాలు కావాలన్నా వాటి రేట్ ఎట్లుంటాయి?
హెడ్ జ్యూస్ను లూస్ హెడ్ జ్యూస్ ఏమో ఆరు వందల యాభై, లూసన్ ఆరు వందలు కేజీ కేజీ.
కేజీనా? కేజీ ధర.
ఇంకొకటి అవిస ఎనిమిది వందలు, మన మునగ నాటు వెరైటీ అది పదహారు వందల kilo.
ఆహా,
C F thirty one, C S థర్టీ వన్ ఉన్నది, thirty two thirty one thirty three six thirty three.
Shiva కోఎఫ్ఎస్ థర్టీ వన్ అంటారు, కోఎఫ్ఎస్ thirty two,
ఇవేమో ఆరు వందల యాభై కేజీ.
ఆరు వందల యాభై కేజీ.
సుబాబులు రెండు వందల యాభై కేజీ.
స్టైల్లో కూడా ఉంటట్టున్నాయి మీ దగ్గర.
స్టైల్ కూడా ఉంది, అది కూడా ఐదు వందల కిలో
సో ఇట్లా ఒక్కొక్కటి వెరైటీని బట్టి ఒక సీజన్ డిమాండ్
ఉన్నాయి. సీజన్ బట్టి డిమాండ్ బట్టి రేట్ చేంజ్ అవుతుంటాయి, తగ్గుతుంటే పెరుగుతుంటాయి.
ఎన్ని వేసుకుంటారు ఇప్పుడు? ఇవి ఇవేమో ఒక ఎకరానికి ఎనిమిది వేలు పదివేల స్టెమ్స్ నాటుకుంటారని చెప్పారు కదా.
నాటుకోవాలి.
ఎకరానికి ఎన్ని కేజీలు వేసుకోవాల్సి ఉంటుంది పప్పు జాతి విత్తనాలు అనేవి మీరు చెప్పినప్పుడు జ్యూసర్ని కానీ ఎకరానికి?
అవి ఆరు కిలోలు వేసుకోండి. లూసన్ ఒకటి పది కిలోలు వేసుకోవాలి, ఎడ్ జ్యూస్ ఏమో ఆరు కిలోలు వేసుకోవాలి,
ఆహాహా, ఒక్కొక్కటి ఒక తీరుగా కొంచెం.
వేసుకోవాలి. అయితే ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు ఈ నేపియర్ ఏమో డెబ్బై శాతం వేసుకోవాలి, అవేమో పప్పు జాతి థర్టీ పర్సెంట్ వేసుకోవాలి.
ఎవరు ఆవులు పెంచే వాళ్ళ?
ఆవులు పెంచేవాళ్ళు ఆవులు పెంచేవాళ్ళు బర్రెలు పెంచుకునే వాళ్ళకు
ఆవులు పెంచే అంటే ఏదైనా ఒక నేపియర్ గ్రాస్లు ఏవైనా ఒక ఒక వెరైటీ వేసుకుంటే సరిపోద్దా ఇవి వీటన్నిటిలలో?
సరిపోతుంది. ఏదైనా ఒకటి వేసుకొని మిగతాది పప్పు జాతి థర్టీ పర్సెంట్ వేసుకోవాలి.
మేకలు అట్లాంటివి పెంచే వాళ్ళ, పొట్టేలు పెంచే వాళ్ళైతే
వాళ్ళేమో యాభై శాతం, యాభై ఐదు యాభై ఐదు ఫిఫ్టీ ఫిఫ్టీ యాభై శాతం పప్పు జాతి వేసుకోవాలి
ఆహా యాభై శాతం ఏమో గడ్డి జాతి వేసుకోవాలి, యాభై శాతం ఏమో పప్పు జాతి అట్లా వేసుకోవాలి. ఓకే, సో ఇట్లా ఇవి వేసుకొని పెంచుకుంటూ చేసుకోవచ్చు.
చేసుకోవాలి.
ఇప్పుడు ఇవైతే ఏదైనా ఎన్ని ఏండ్లు వస్తుంది కటింగ్ ఒకసారి నాటుకుంటే?
ఇవి అన్నీ నేపేర్లు ఏవైనా ఒక్కసారి నాటుకుంటే డెబ్బైలో కటింగ్ వస్తుంది. ఫస్ట్ కటింగ్, సెకండ్ కటింగ్ మాత్రం ఫార్టీ డేస్కి వస్తుంది.
మొత్తం ఎన్ని రోజులు కోసుకుంటా ఉంటే పంట వస్తుంటుంది ఇలా జనరల్గా ఎన్ని సంవత్సరాల వరకు?
జనరల్గా ఇది ఎనిమిది సంవత్సరాలు ఉంటుందండి, ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది నేపేరు.
ఎనిమిది సంవత్సరాలు. ఆహా, అవి పప్పు జాతి అయితే?
పప్పు జాతి అయితే ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఉంటాయి. అందులో వెరైటీని బట్టి వాటి సంవత్సరం ఉంటాయి.
ఓకే, దశరథ గడ్డి అంటే హెర్జిలూసర్ నేను అవి ఒక అవి అవి ఎన్నాళ్ళు వస్తుంది అది జనరల్గా?
ఎటు చూస్తున్నాం అది ఎనిమిది సంవత్సరాలు వస్తాయి.
ఎనిమిది సంవత్సరాలు. ఒకసారి విత్తనాలు నాటుకుంటే కట్ కట్ చేసుకుంటా ఉంటే మళ్ళీ వస్తుంటుంది.
కటింగ్ వస్తాం వస్తూ ఉంటుంది.
ఫస్ట్ కటింగ్ ఎన్నాళ్ళకు వస్తుంది?
లూస్ అన్నం ఫస్ట్ కటింగ్ అరవై రోజుకి వస్తాయి.
అరవై రోజులకు వస్తుంది. ఓకే, సో అట్లా ఇంకా మనం కట్ చేసుకుంటా ఉంటే మళ్ళీ నలభై రోజులకు ముప్పై రోజులకు అట్లా వస్తుంటుంది.
మన వస్తాం వస్తూ ఉంటుంది.
ఓకే, సో ఈ విత్తనాలు కావాలన్నా ఇస్తున్నారు, ఈ ఈ కా ఇవి స్టెమ్స్ కావాలన్నా కాడలు కావాలన్నా ఇస్తున్నారు.
కాడలు కావాలని ఇస్తున్నాం, కావాలన్నా ఇస్తున్నాం,
ఓకే, ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపిస్తారు.
అక్కడ సప్లై ఇస్తాం.
ఓకే ఓకే రైట్ అండి, thank you. ఇది రమేష్ గారు చెప్తా ఉన్నది Good and Green Agro Farms పేరుతోటి దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా అనేక రకాల గడ్డి విత్తనాలను వీళ్ళు సప్లై చేస్తున్నారు. గడ్డి విత్తనాలు అంటే మనం చూస్తున్న ఈ సూపర్ నేపియర్ అంతా కూడా స్టెమ్స్ మాదిరిగా కట్ చేసి ఈ స్టెమ్స్ వెరైటీని స్టెమ్స్ మాత్రమే నాటుకుంటారు. ఇందులో విత్తనాలు అనేవి ఉండవు. ఇందులోనే దాదాపు వీళ్ళ దగ్గర పది రకాల వరకు వెరైటీలు కనబడుతున్నాయి. మనం ఇంతకుముందు చాలా తిరిగి వచ్చి చూస్తున్నాం కదా ఈ ఫామ్ అంతా కూడా వంద ఎకరాలకు పైగా ఉన్నటువంటి ఈ ఫామ్లో వీళ్ళు ఇప్పటికీ నలభై నలభై ఐదు ఎకరాల్లో గడ్డి పెంచుతున్నారు. ఇంకా మిగిలిన భాగంలో కూడా గడ్డిని పెంచడానికి డెవలప్ చేసుకుంటున్నారు. ఇందులో వచ్చేసి మనం చూస్తున్న ఈ four G bullet Napier, Mexican Napier, అదేవిధంగా Garuda Napier grass, red Napier, ఇట్లా స్మార్ట్ నేపియరు, ఇట్లా అనేక రకాల హీరామని ఇవన్నీ కూడా చూడడానికి అయితే ఒకే రకంగా కనబడుతున్నాయి. ఎప్పుడు చూసే వాళ్ళైతే వీటిని వెరైటీలు గుర్తుపడతారు. కొన్నిట్లలో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది, కొన్నిట్లలో తక్కువగా ఉంటుంది. ఒక్కో రకం అంటే ఒకటేమో ఇప్పుడు లాస్ట్కి మనం చూసాం తైవాన్ జాయింట్ కింగ్ అనేది కొంచెం నీళ్లు నిలబడే నేలలో కూడా పెరుగుతుంది అని చెప్తున్నారు. సో ఇట్లా కొన్ని ఎక్కువ దిగుబడులు వచ్చే ఉంటాయి, కొన్ని కొంత తక్కువ దిగుబడులు వచ్చే ఉంటాయి. ఇట్లా అనేక రకాలు ఎవరికి అనుకూలంగా ఉండే వెరైటీని వాళ్ళు ఎంపిక చేసుకుని రైతులు వేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా డైరీ నిర్వహించే వాళ్ళు కానీ, మేకలను పొట్టేలను పెంచే వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు చుట్టుపక్కల ఉన్న కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలకు సైతం మేము వీటిని సప్లై చేస్తున్నాము ఆర్టీసీ కార్గో ఇతర ట్రాన్స్పోర్ట్ సౌకర్యాల ద్వారా అనేది రమేష్ గారు చెప్తున్నారు. ఇవి మాత్రమే కాకుండా ఇంకా పప్పు జాతి గడ్డికి పశుగ్రాసంగా చెప్పుకునే ల్యూసర్ను, హెల్జి హెర్జి ల్యూసర్ను, అదేవిధంగా స్టైలో, ఇట్లా C F S thirty one, C C S V thirty three, ఇట్లా అనేక రకాల వెరైటీలు కూడా మా దగ్గర సీడ్ కావాలన్నా లభిస్తున్నాయి.
స్టైలు thirty
వాటి ధరలు ఒక్కొక్కటి ఒకటి కేజీ ఏడు వందలు, ఒకటి ఆరు వందల యాభై రూపాయలు. మునగ వంటి నాటు విత్తనాలు కావాలంటే కేజీ పదహారు వందలు, పదిహేడు వందల రూపాయలు అట్లా కూడా మా దగ్గర దొరుకుతున్నాయని చెప్తున్నారు. సో ఇట్లా ఎవరి అవసరాలకు వాళ్ళు ఏది మనం వేసుకుంటే అనుకూలంగా ఉంటుందో చూసుకొని వాళ్ళు వీళ్ళతోటి సలహాలు తీసుకొని కావాల్సిన వాళ్ళు వాటిని తీసుకొని వేసుకుంటున్నారు. ఇక్కడ మనం వీటన్నింటినీ కూడా వీళ్ళు సాగు చేస్తున్నారు. ఎంతమంది మనుషులు పనిచేస్తారు మొత్తం మీ ఫామ్లో? చాలా మంది చాలా చోట్ల పనిచేస్తున్నారు కదా, పది మంది పైన పనిచేస్తారు.
వచ్చింది. మా దగ్గర పది మంది ఉన్నారు
సో ఈ గడ్డి పెంచడానికి అయితే కటింగ్ చేయడానికి మొత్తానికి వీళ్ళంతా కూడా రెయిన్ గన్స్ పెట్టుకొని రెయిన్ గన్లతోటి దాదాపు ఒక ముప్పై పైన రెయిన్ రెయిన్ గన్నులు ఉన్నట్టుంది కదా, ముప్పైకి పైగా రెయిన్ గన్నులు పెట్టుకొని ఎప్పుడు ఒక రెండు మూడు ఆన్ చేసుకొని వాటి ద్వారా నీటి సప్లై చేసుకుంటూ ఇదంతా కూడా చేస్తున్నారు.
పెంచడానికి, కటించడానికి ఉన్నాయి, ముప్పై ఉన్నాయి.
మనం రాబోయే వీడియోలో మరింత లోతుగా సమాచారం ఒక్కొక్క వెరైటీ గురించి, ఒక్కొక్క వెరైటీలో ఉండే పోషకాల విలువలు ఏమిటి, దాన్ని ఏ విధంగా సాగు చేయాలి, దీన్ని తీసుకొని వేసుకుంటున్న వాళ్ళకు ఏ విధమైన దిగుబడి వస్తుంది, ఆ గడ్డి దిగుబడి ఎంత వస్తుంది, ఆ గడ్డిని వేసుకున్నప్పుడు పాలు ఏ విధంగా వస్తున్నాయి, ఆ పాలల్లో వెన్న శాతం ఏ విధంగా వస్తుందనే పూర్తి స్థాయి సమాచారం కూడా రాబోయే వీడియోలో మరింత లోతుగా మరింత సమాచారం వివరించే ప్రయత్నం చేద్దాం. మరొక వీడియోలో మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
ఏ తిరుమల మామనా?